మహాజ్ఞానం చాప్టర్ ట్వంటీ సిక్స్ చిత్రగుప్తుడు. మనం ఇంతకుముందుకు మొదటి ప్రశ్న తెలుసుకున్నాం, ఇప్పుడు రెండో ప్రశ్నలోకి వద్దాం. ఈ ప్రపంచంలో మన ఉనికిలోకి అంతర్దృష్టిని కలిగిస్తే రెండో ప్రశ్న మీ పురోగతి గురించి, మీ ప్రత్యేకమైన పురోగతి గురించి చెబుతుంది. నేను మాట్లాడబోయే మొదటిది ఆధ్యాత్మిక పురోగతి, రెండవది సాంఘిక పురోగతి. ఆధ్యాత్మిక పురోగతి ధ్యానం అనే ఒకానొక సులభమైన చిన్న ప్రక్రియ ద్వారా దీనిని సాధించగలరు. మీకు విషయం తెలియచెప్పాలి అంటే ధ్యానం అంటే కేవలం కళ్ళు మూసుకొని అంతరిక్ష శక్తిని మీ శరీరంలోకి పోసుకోవటమే కాదు, మీ గురించి, ప్రపంచాల గురించి, ఒకప్పుడు మీలాగా నాలాగా గత జన్మల్లో ఉండి ఇప్పుడు మాస్టర్స్ అయిన వారి గురించి కూడా తెలుసుకోవాలి. ఆ మాస్టర్స్ ధ్యానాదులు చేసి తమ గురువుల నుంచి మానవ జీవితానికి సంబంధించిన మౌలిక విషయాలను అడిగి తెలుసుకొని, అవగాహన చేసుకొని, ఆ అవగాహనను, జ్ఞానాన్ని రెండు విధాలుగా ఆచరణలో పెట్టాలి. మొదటిది, సామాన్య జనానికి ఆ జ్ఞానాన్ని, అవగాహనను వివరించటం, సమాజంలో సామాన్య జీవితాన్ని గడపటం. రెండవది, నిజంగా ఆసక్తి గల అనుయూయులకు సహాయం చేయటం. నేను అర్థం చేసుకున్నాను, ఆత్మవిశ్లేషణ ధ్యానం ద్వారా వచ్చే సాధ్యాల నుంచి మిమ్మల్ని మీరు బలవంతంగా ఆపుకుంటున్నారు రెండు కారణాల చేత. మొదటిది, ఆత్మవిశ్లేషణ ధ్యానాలలో చాలా ఆంక్షలు ఉన్నాయని ఎవరో అజ్ఞానులు మీకు చెప్పారు. నిజాయితీగా నిజం చెప్పాలంటే నా హృదయాంతరాల నుంచి ఒక మాస్టర్గా నేను చెప్పేది ఏమిటంటే ఎలాంటి ఆంక్షలు లేవు. ఈ ప్రపంచంలో మీరు వచ్చింది ఎంజాయ్ చేయడానికి. మరి ఆ ఆనందాన్ని మీ నుంచి దూరం చేయడానికి ఎవరికి ఎన్ని గుండెలు? దయచేసి అర్థం చేసుకోండి. ఈ ఆంక్షలన్నీ పనికి మాలిన వాళ్ళు చెప్పింది అనుసరించేటట్లయితే అది మీ తెలివి తక్కువతనం, మీ స్వయంకృతం. ఇతరులను తప్పు పట్టాల్సిన అవసరం లేదు, కనుక జాగ్రత్త పడండి. రెండవది, తల్లిదండ్రులు పెంచిన విధానం యొక్క ప్రభావం మీ వ్యక్తిత్వం మీద చెరగని ముద్ర వేస్తుంది. దానికి మిమ్మల్ని తప్పు పట్టలేము. అయితే చివరి వరకు ఇది సాగదు. ఏదో ఒక సమయంలో మనుషులకు జన్మను గురించిన రకరకాల ప్రశ్నలు ఎదురవుతాయి. అయితే వాళ్ళు వాటికి సమాధానాలు లేకుండానే జీవించాలనుకుంటారు. ఇవన్నీ కనుక్కోవాలని మీకు ఎన్నడూ అనిపించలేదా? మీ చేష్టలను మీరు ఒకసారి పరిశీలించగలిగినట్లయితే అప్పుడు మాత్రమే మీ నిజతత్వం ఏమిటో మీకు అర్థమవుతుంది. మీరు హాయిగా దానిని చుట్ట చుట్టి మీ లోపల ఎంత లోతులోకి తోసేశారంటే కనీసం దాని కొసలు కూడా కనపడకుండా పోయాయి. మిమ్మల్ని మీరు పై పై అలంకారాలు లేకుండా చూసుకోలేకపోతున్నారు. మేలుకోండి. ప్రతి క్షణము ప్రతి పరిస్థితిలోనూ మీ జీవితాన్ని పరిపూర్ణంగా ఎంజాయ్ చేస్తూ బ్రతకండి.
ఏదన్నా ఒక్కసారి మిస్ అయ్యారంటే తిరిగి ఎన్నటికీ దాన్ని దాన్ని పొందలేరు. కనుక నా సందేశం చదివిన వెంటనే ధ్యానం ద్వారా ఆధ్యాత్మిక పురోగతి అనే మొదటి అడుగును వేయటం మొదలు పెట్టండి. రెండవ పురోగతి అయిన సాంఘిక పురోగతి. ఇప్పుడు మన జీవితంలో సాధించిన వ్యక్తిగత పురోగతి మొత్తం ఇక్కడ లెక్కలోకి వస్తుంది. అంటే స్కూల్ జీవితం, సంగీతం, ఆటలు, స్కూల్లో చదువులో కాకుండా నేర్చుకున్న మిగతా పనులన్నీ అన్నమాట. ఒకసారి స్కూలు జీవితం అయిపోయాక మరిన్ని ఆంక్షలు ఉండే సాంఘిక జీవితంలోకి అడుగు పెడతారు మీరు. స్కూల్లో మీరు గమనించిన దానికన్నా ఎంతో బహుముఖ సమాజం ఇది. ఇప్పటికి మీరు మానసికంగాను సాంఘికంగాను ఈ పరిస్థితికి ఎదిగారు. మీరు ఎంజాయ్ చేయవలసిన దానికంటే ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ రిలాక్స్ అయిన కారణంగా మీరు బహుముఖ సమాజ సారాన్ని మిస్ అయ్యారు. కాలేజీ స్నేహాలలోని మధుర క్షణాల్ని ఫలానావి అని గుర్తుపట్టండి. ఆ సమయంలో మీరు ఎంత ఆనందించారో గుర్తు తెచ్చుకోండి. కొన్ని నిమిషాల పాటు రిలాక్స్ అయిన మనసుతో ఆ పాత రోజుల్లోకి వెళ్ళండి. మీరు ఎలా ఫీల్ అవుతారో చూడండి. మీకు సన్నిహితంగా ఉన్న ఇతరులందరితోనూ మిమ్మల్ని మీరు పోల్చి చూసుకోండి. సంతోషం లేని బాధాకరమైన క్షణాలే మీకు పోల్చి చూసుకోండి. సంతోషం లేని బాధాకరమైన క్షణాలే మీకు మొదట గుర్తొస్తాయి. ప్రస్తుతపు మిమ్మల్ని ఆ పాత చెడు లక్షణాలతో పోల్చి తేడా చూడండి. అప్పట్లో మీకున్న ఫీలింగ్స్ ఇంకా ఇప్పటికి కూడా ఉన్నాయా? అటువంటివి మీకు ఎదురవుతున్నాయా? ఎదురవుతున్నట్లయితే నేను మీకు ఇచ్చే సలహా ఏమిటంటే బాధపడకండి. వెనక ఆనుకొని కూర్చొని రిలాక్స్ అవ్వండి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి ఎందుకు అని. వెంటనే మీకు సమాధానం రాలేకపోవచ్చు, కానీ కాలక్రమేణా కారణం మీకు అర్థమవుతుంది. మీ తల్లిదండ్రుల పెంపకం కారణంగా మీలో ఏర్పడిన మౌలికమైన ఆవేశ అవగాహన ఇది అని తెలిసి ఆశ్చర్యపోతారు. ఒకసారి ఈ విషయం తెలుసుకున్నారంటే మీ అలవాట్లు, ఆలోచనలు, ఆవేశాలు అన్నింటినీ మార్చుకోవడం మొదలు పెడతారు. తత్ఫలితంగా మీరు స్వేచ్ఛాజీవులు అవుతారు. దీనికి కొన్ని నిమిషాలు ధ్యానాన్ని జోడించినట్లయితే మీ జీవితం ఎంత విజయవంతంగా సాగుతుందో మీ జీవితం ఎంత విజయవంతంగా సాగుతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని మీ అవగాహనను చూసి మీరే ఆశ్చర్యపోతారు. త్వరలోనే మీరు ఒక విషయాన్ని గమనిస్తారు. మీరు ఎప్పుడు చూసినా రిలాక్స్ అయి ఉన్నారని, ఏ ఆవేశము ఏ పరిస్థితి మిమ్మల్ని కుదిపేయలేదని అప్పుడే అసలైన మీరు మేలుకుంటారు. అవగాహన పెరుగుదల తుది స్థితులకు మిమ్మల్ని ప్రశాంతంగా తీసుకుపోతుంది. కనుక మిత్రులారా, కొద్దిపాటి ధ్యానం, సరళమైన ఆత్మ విశ్లేషణలతో మీకు మీరు అద్భుతంగా సహాయం చేసుకోగలుగుతారు.
నేను పుట్టుక నుంచి చావు వరకు మనిషి చేసే పనుల లిస్టు రాస్తూ కూర్చోను. మీలో ఒక్కొక్కరు చేసే ప్రతి పని మీ అంతరిక్ష రికార్డుల్లో ఆటోమేటిక్గా చేరిపోతూ ఉంటుంది. తమ తమ అంతరిక్ష రికార్డుల్లోకి వాళ్ళ పనులు ఎక్కాయని చాలామందికి చెప్పాలని అనిపించింది, చెప్పాను కూడా. కానీ తల్లిదండ్రుల పెంపకం వల్ల, సాంఘిక పరిస్థితుల వల్ల ఎవ్వరూ స్పృహతో నా మాటలకు సరేననటం లేదు. పైగా నేను యముని పక్కన కూర్చొని చిట్టాలు రాస్తుంటానని పుకార్లు పుట్టించారు. ఇది నిరాధారం. మీరెంత బుద్ధి తక్కువ లేని వాళ్ళుగా తయారయ్యారో దీన్ని బట్టి తెలుస్తుంది. చావును చూసి భయపడకండని యముడు మనుషులకు చెబుతుంటే నేను ఇంకా ముందుకు ఒక అడుగు వేసి తమను తాము ఏకాంతంగా వ్యక్తిగతంగా విశ్లేషించుకోమని, జడ్జి చేసుకోమని మనుషులకు సలహా ఇస్తున్నాను. యముడు నేను ఇదే విధంగా ఆలోచిస్తున్నాను. కనుక అసలు మనం ఈ లోకంలోకి ఎందుకు వచ్చామో మరణానికి ముందే మనుషులు తెలుసుకోవడానికి సహాయం చేస్తున్నాను. మా సలహా చక్కగా పాటించి భర్త ప్రాణాల్ని ఆధ్యాత్మిక జ్ఞానం వైపు ఉధృత ఉద్ ఉత్తేజభరిత జీవనయాత్రను పొందిన సావిత్రిని చూశాము. కేవలం మా మాటలు వినడంలో మీకు ఆసక్తి లేదా? ఉంటే మీకు తప్పకుండా లాభం చేకూరుతుంది. మీరు మాటలు పట్టించుకోనట్లయితే అది మీ స్వయంకృతం దురదృష్టం అవుతుంది. దానికి ఇతరులు ఎవరూ బాధ్యులు కారు. ఈ జన్మలో బాధ్యతాయుతంగా జీవించాలని మీరు నిర్ణయించుకున్నట్లయితే మీ తర్వాతి జన్మ మరింత అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అప్పటికి మీరు ఆత్మవిశ్లేషణ ఒక జన్మ మరింత అద్భుతంగా ఉంటుంది. కనుక మంచి పని అలవాటు చేసుకుంటే అది బాగా ఇంటికి అలవాటు పడటానికి కొంతకాలం పడుతుంది. ఆ తర్వాత అది మీలో శాశ్వతంగా నిలిచిపోతుంది. నేను నాలుగు భూ అక్షం మార్పులను చూశాను. దానికోసం ప్రత్యేకించి నా ప్లాన్ను నేను మార్చుకోలేదు. ఇప్పటికీ మనుషులకు తెలియచెప్పడమే పనిగా పెట్టుకున్నాను. అంతేగాని ఈనాడు నేను ఏ రికార్డులనైనా, అది ఆస్ట్రల్ రికార్డును కానీ అంతరిక్ష రికార్డును కానీ పరిపూర్ణంగా చూడగలుగుతున్నాను. ఇది మీ అందరికీ నా సందేశం. Good luck. Thank you masters.